ఓం శ్రీ గురుభ్యో నమః. సాస్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసం మొదలైనది. శ్రావణ మాసము ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు పదహారు వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు పదహారు వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ శ్రావణ మాసంలో ఆగస్టు పదహారు వరకు ఆరో ఇంట సూర్యుడు సంచరిస్తారు. తదుపరి ఏడో ఇంట సంచరిస్తారు. సప్తమంలో బుధుడు సంచరిస్తున్నారు. బుధగ్రహం అనుకూలంగా ఉన్నది. భార్య తరపున ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వాహన సౌఖ్యం కలుగుతుంది. విద్య యందు అభివృద్ధి కలుగుతుంది. దురుసుగా మాట్లాడే అందరి చేత కొంత శత్రుత్వాన్ని ఎదుర్కొంటారు. సంఘములో మీ గౌరవం, మాట విలువ తగ్గే అవకాశం ఉన్నది కాబట్టి మౌనంతో మౌనంతో ఉండండి. మనస్తాపం, చిక్కులు సంభవించే ప్రమాదం ఉన్నది. సంతానాభివృద్ధి అయితే ఉన్నది. విద్య యందు ఉత్తీర్ణత ఉంది. శిరోవేదన, మానసిక ఆందోళనలు, జ్వరము సూచిస్తుంది. బంధుమిత్రుల నుండి రావాల్సిన ధనము వచ్చే అవకాశం ఉంది. ధనప్రాప్తి కనపడుతున్నది. రచయితలకు, శాస్త్రం కళాకారులకు, ఆయా వృత్తుల వారికి గుర్తింపు లభిస్తుంది. కాంట్రాక్టర్లకు అధికారులతో సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు సూచిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మీ అభిప్రాయాలను వ్యక్తీకరించడం తగిన జాగ్రత్తలు తీసుకోండి. గురువుల యొక్క సహాయ సహకారాలు లభించడం కొంత ఇబ్బందిగా ఉంది. గురువులతో గురుదర్శనం చేసి గురువులతో జాగ్రత్తగా మెలగండి.
ధనిష్ట నక్షత్రం వారికి ధనిష్ట మూడు నాలుగు పాదాలు కుంభరాశి కిందకు వస్తున్నాయి కాబట్టి ధనిష్ట నక్షత్రం వారికి ఈ మాసాధిపతి శుక్రుడైనాడు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. స్త్రీ సౌఖ్యం సిద్ధిస్తుంది. చేసే పనుల యందు అభివృద్ధి సూచిస్తుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ధనధాన్య అభివృద్ధి, భూగృహ లాభాలు, విద్యార్థులైతే పరీక్షలో ఉత్తీర్ణత, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగాల యందు జయం, సన్మాన గౌరవ మర్యాదలు లభిస్తాయి. శతభిష నక్షత్రం వారికి ఈ మాసాధిపతి రవి అయినారు. ఈ రవి అయినప్పుడు రాజకీయ గోష్ఠి ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు, ఉద్యోగాలలో మార్పులు సూచిస్తున్నాయి. అధికారులతో కొంత మాట పట్టింపులు ఉంటాయి. శరీరం నందు తాపము, శిరో వేదన, దుఃఖము సూచిస్తున్నది. జాగ్రత్తగా ఉండాలి. పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి కిందకు వస్తుంది. పూర్వభద్ర నక్షత్రం వారికి ఈ మాసాధిపతి రాహు అయినాడు. రాహువు అశుభగ్రహం కనుక కుటుంబంలో అనవసర ఖర్చులు, అనవసర పీడ, రోగములు సూచిస్తున్నాయి. చుట్టుపక్కల వారితో అనవసరమైనటువంటి కలహములకు చోటున్న చోటు ఇవ్వకుండా జాగ్రత్తతో వ్యవహరించండి. కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ద్వితీయంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి శ్రావణ మాసంలో శివుడిని ఆరాధించండి. ప్రతిరోజు శివునికి పూజ చేసుకొని శని నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన ఈ రాశి వారికి అన్నింటా జయం జరుగుతుంది. దుర్గా సప్తశ్లోకి పారాయణం, ప్రతిరోజు విష్ణు సహస్రనామం కూడా చెప్పదగిన సూచన. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.